Praise the Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 24వ వచనము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ప్రియమైన వర్లారా, ప్రభు రాత్రి భోజనం. మరి ఈ లోకంలో యేసుక్రీస్తు వారు చిట్ట చివరిగా ఆయన తన శిష్యులతో కలిసి కూర్చుని చేసిన భోజనం అండి. మరి ప్రభురాత్రి భోజనానికి చాలా చాలా ప్రత్యేకత ఉన్నది. ఎందుకంటే ఆ భోజనంలో రొట్టెని ప్రభువారు మరి ఆయన శరీరముగా సాదృశ్యముకు చూపించి ఉన్నారు. ద్రాక్షారసమును ఆయన రక్తమునకు సాదృశ్యముగా ఆయన చూపించి ఉన్నారు. అంతేకాకుండా ఆ ప్రభు రాత్రి భోజనములో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రియమైన వర్లారా, మరి ప్రభువుని జ్ఞాపకము చేసుకున్నట కోసమే చెయ్యండి అని దేవుని యొక్క వాక్యం సెలవిచ్చింది. కావున ప్రభు రాత్రి భోజనములో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక అర్హత ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా వారిని వారిని విమర్శించుకోవాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకనంటే ప్రభువారే మన కొరకు పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారముగా మారి ఉన్నాడు కాబట్టి. ఈ లోకంలో ఎన్నో ఆహారాలు ఉన్నాయి, కానీ ఆ నజరేయుడైన యేసుక్రీస్తు వారే మనందరి కొరకు జీవాహారముగా మారి ఉన్నాడు. కావున ప్రతి ఒక్కరు కూడా ప్రభు బలలో చేవేస్తున్నప్పుడు అందరూ కూడా ఆ ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరిని వారే స్వపరిశీలన చేసుకోవాలి. మరి ఎల్లప్పుడూ కృతజ్ఞత భావాన్ని కలిగి మరి అది గొప్ప భాగ్యమని తలంచి మరి వినయపూర్వకముగా విధేయతతో ప్రభు రాత్రి భోజనంలో పాలు పొందాలి. ఎందుకంటే ఒకని మట్టుకు ఒకరు, ఎవరి మట్టుకు వాళ్ళు భోజనం చేయటం కాదు, కానీ ప్రేమైన వర్లరా, అందరూ కలిసి ఒక కుటుంబంగా ఒక సమాజముగా కూడి మరి వేస్తున్నాం కాబట్టి అందరితో సమాధానం ఎలా ఉన్నది అని ఆలోచన చేసి ప్రభు రాత్రి భోజనాన్ని మనము పొందుకోవాలి. ఎందుకంటే అది ప్రభువు వలన మనం పొంది ఉన్నాము కాబట్టి ప్రభువునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కాబట్టి ఎల్లప్పుడూ కూడా ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. సరైన సిద్ధపాటు లేకుండా, సరైన అర్హత లేకుండా ప్రియమైన వర్లారా, మరి ప్రభురాత్రి భోజనంలో చాలామంది పాలు పొందుతూ ఉంటారు. కానీ అది వారికి శ్రమగా ఉంటుందని అది గుర్తెరిగి మరి ఆయన పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమని తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన శరీరమైన ఆయన రక్తమైన పరిశుద్ధమైనది.
పవిత్రమైనదండి, స్వస్థత నిచ్చేదండి. అది గుర్తెరిగి ఆయన ఎందుకు శరీరాన్ని నలగొట్టించుకున్నాడు, ఎందుకు రక్తాన్ని చిందించాడంటే నీకోసము నా కోసమే. కాబట్టి ప్రభు రాత్రి భోజనము ప్రత్యేకమైనది. కాబట్టి అందుట్లో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకముగానే ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.